అందుకో
మం- మంత్రి పదవి ఏమన్నా అవకాశం ఉందా అన్న ఇంకా మీకేమన్నా? మంత్రి పదవి ఏమన్నా?
మేము తెచ్చుకోవాల్సిన మంత్రి పదవి తెచ్చుకున్నాం.
ఆ,
మాదిగల మంత్రి పదవి కావాలని నేనే మూడబడి కొట్లాడినా ఢిల్లీ అధిష్టానాన్ని హైకమాండ్, తర్వాత రేవంత్ రెడ్డి గారిని మంత్రివర్గాన్ని ఒప్పించిన మెప్పించిన నికారసైన మాదిగకు మంత్రి కావాలనుకున్నాం.
ఆ, ఉమ్,
ఇవాళ అడ్లూరి లక్ష్మణ్కు మాదిగ మంత్రి పదవి, సంక్షేమ శాఖ మంత్రిగా అతను కొనసాగుతా ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవు.
చాలా
మీకేమన్నా అవకాశం ఉందా ఇంకా? మీకేమన్నా అవకాశం ఉందా?
నేను ఎమ్మెల్యేగా ఉన్నా కదా, ఎమ్మెల్యేగా ఉన్నా కదా,
ఆ. రేవంత్ రెడ్డి ఎక్కడ మీటింగ్లో అయినా మీ ప్రస్తావన తీస్తూ ఉండు, మీరు పోయి రెగ్యులర్గా కలుస్తూ ఉన్నారు.
నేను కలుస్తాను. నేను ముఖ్యమంత్రి కాబట్టి నేను కదా, నేను అదే kcr కావాలంటే ముఖ్యమంత్రి కూడా రెండేళ్ళు మూడేళ్ళు పట్టిందా?
ఆ, అవు.
ఇది ప్రజాపాలన, ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన ఇందిరమ్మ రాజ్యంలో ఒక ఇజ్జత్ గల ముఖ్యమంత్రి, ఏనావా ధైర్యం గల ముఖ్యమంత్రి.
ఉమ్, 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 ఉమ్,
అందుకోసమనే ఒక బలహీన వర్గాలకు సంబంధించి కానీ ఎస్సీలకు సంబంధించి కానీ ఎవరు వచ్చినా కూడా రిసీవ్ చేసుకొని ఈ సామాజిక న్యాయం వర్ధిల్లాలని చెప్పి ఆయన గాఢంగా నమ్మిన వ్యక్తి.
ఉమ్, ఉమ్,
అందుకే ఏబిసిడి వర్గీకరణ ముప్పై నలభై ఏళ్ళుగా ఉన్న ఏబిసిడి వర్గీకరణ ఇలా తొమ్మిది నెలల కంప్లీట్ చేసిండు.
ఉమ్, ఉమ్,
ఇలా ఏబిసిడి వర్గీకరణ దాని లెక్క తీసి చెప్పిండు.
ఉమ్, ఉమ్,
కనుక అది దమ్మున్న సామాజిక న్యాయం, సామాజిక కోణంలో పనిచేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఉమ్, ఉమ్,
ఈ మాదిగ మంత్రిని ఇచ్చిండు, ముగ్గురు ముగ్గురు బీసీ మంత్రులు ఇచ్చిండు, అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకోసమనే ఇవాళ బీ ఇవాళ బీసీనే కదా మన పీసీసీ అధ్యక్షుడు.
ఉమ్. మీరు కూడా ప్రయత్నం చేసారు కదా మంత్రి పదవి కోసం?
నేను చేయలే, మా దాంట్లో ఎవరికైనా ఏమన్నా నాకేమని నాకేమని చెప్తే మేము చెదిరిపోదు.
చేయలే. ఆ. కానీ మాకు ఇయ్య. ఆ. ఉమ్,
ఇంట్లో కాంట్రవర్సీ వచ్చి ఆయన అడుగుతుండు అని అనుకో.
ఉమ్, ఉమ్,
నేను చెప్పిన అక్కడ ఖర్గే కానీ లేకపోతే కేసీ వేణుగోపాల్ గారికి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిన నేను, మీద మా దాంట్లో ఎవరికైనా నేను మీ ఇష్టం అని చెప్పిన.
ఉమ్, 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 ఉమ్,
కానీ అతను సీనియర్, నాలుగైదు సార్లు ఓడిపోయాడు. ఒక జిల్లా పరిషత్ చైర్మన్ చేసిండు, ఒక ఎస్సీ కార్పొరేట్ చైర్మన్ చేసిండు అడ్డు లక్ష్మణ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
కనుక ఆ గౌరవం తనకుంది కాబట్టి సీనియర్ congress పార్టీలో నేను కాదు కదా తను కాబట్టి నేను నా రాజకీయాలు నేను సీనియర్ కావచ్చు, కానీ లక్ష్మణ్ పార్టీలో సీనియర్ కాబట్టి అతనికి దక్కింది.
ఉమ్, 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 ఉమ్,
నేను చాలా గర్వపడ్డాను కూడా.
ఉమ్. ఓకే.
అట్లా
ఇసుక మాఫియా మొత్తం బంద్ అయిందా తుంగతుర్తిలా?
నా సాధ్యమైనంత వరకు అయితే నేను మూసీలా గవర్నమెంట్ తీసుకుపో చెప్పిన నేను గవర్నమెంట్ తీసుకుపోతుంది.
ఆ. ఉమ్. ఓకే.
ఏది శాండ్ ఏదో దాని మీద స్కీమ్ పెట్టారు కదా, మన ఊరు మన ఇసుకని, అది శాండ్ పాలసీ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
దాని మీద గవర్నమెంట్ మూసీలా బ్రిడ్జ్ అవతల తీసుకుపోతుంది.
ఉమ్, ఉమ్,
దానికి అభ్యంతరం నాకు ఎట్టి పరిస్థితుల్లో అభ్యంతరం లేదు.
ఉమ్,
ఎన్నికలప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా రేపు కూడా చెప్తా, బిక్కెట్లు మాత్రం తీయడానికి అయితే వీలేదని చెప్పి నేను సర్కారు చెప్పిన, నిన్న కలెక్టర్ ఎవరికి ఆర్డర్ ఇస్తే కూడా చెప్పిన, నేను కలెక్టర్ గారు కూడా చెప్పిన, అలా బిక్కెట్లు కనుక ఎవడన్నా ఇసుక తీస్తానని వస్తే మాత్రం మర్యాద దక్కదు, బాగుండదని కలెక్టర్కి నేను రిక్వెస్ట్ చేసిన, ఆయన కూడా బంద్ అయ్యిండు, అది అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు gadari kishore ఉన్నప్పుడు ఇసుక మాఫియా, is- అక్రమ ఇసుక మస్తు నడుస్తూ ఉండే. సరే, గాదరి కిషోర్కి ఆ పైసా పోకపోయినా కింది స్థాయి క్యాడర్ కన్నా పోతూ ఉండే. ఇప్పుడు మీ కింది స్థాయి క్యాడర్ ఉంటుంది, మీకోసం పనిచేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, అరే మందుల సామెల్ వచ్చిండు, ఈ ఇసుక మొత్తం బంద్ చేసిండు, gadari kishore ఉన్నప్పుడు నడుస్తుండే, కింది స్థాయి వాళ్ళు పైసలు సంపాదించుకున్నారు, ఇట్లా ఆలోచిస్తారు కదా. మరి కింది స్థాయి క్యాడర్కు ఎట్లా నడుస్తూ ఉన్నది?
బతకాలే బతకాలే అవకాశం వచ్చిన కాడ బతుకు తెరువు కోసం ప్రయత్నం చేయాలి.
ఆ? ఉమ్, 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 ఉమ్,
రాజకీయం బతుకు కాదు కదా, బతుకు తెరువు కోసం కూడా ప్రయత్నం చేయాలి కదా.
ఉమ్,
ఏమన్నా ఆకలి అయితే నువ్వేం చేస్తావు? అన్నం కోసం ప్రయత్నం చేస్తావు కదా.
ఉమ్, ఉమ్,
ఒక్కనే ఈ పార్టీని పట్టుకునే ఉంటే నీకు ఎట్లెళ్తుంది?
ఉమ్, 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 ఉమ్.
నీ పని నువ్వు చేసుకోవాలి కదా. ఇసుక మీద ఆధారపడి బతకవు కదా, అవునా? కనుక ఎవరు బతుకు అనుకుంటుంది అట్లా.
ఓకే. కింద చాలామంది వెయిట్ చేస్తారు, రెగ్యులర్గా వస్తూనే ఉంటారా కార్యకర్తలు రోజు?
రెగ్యులర్ రెండు మూడు వందల మంది వస్తారు రోజు, వస్తూనే ఉంటారు.
ఆ,
వాళ్ళు సమాధానం చెప్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఇంకా ఆడిపోతే జాతర, ఆడ తిరుమలగిరిలో జాతర, నా క్యాంప్ ఆఫీస్ కాడ ఎక్కడ పోయినా జాతరే.
ఆ, ఉమ్, ఓకే.
ప్రజల కోసం పనిచేసిన నాయకునికి ప్రజలతో సంబంధం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఏనావా? రాజకీయ నాయకునికి జనం కావాలి, రైతు రాశి కావాలి.
ఉమ్, ఉమ్.
అది
ఓకే. కొత్త కారు ఉంది, ఫార్చునర్ ఉంది, ముంగడ ఇంకోటి స్కార్పియో ఉన్నది, రెండు మనయేనా?
రెండు నాయ నేను ఆనే ఆనాడే చెప్పిన, నేను కొత్త కారు కొంటానని చెప్పి నేను.
రెండు కొన్నావు. ఆ, అప్పుడేమో ఇనోవా. ఆ, ఆ,
అది ఇది కొని కూడా ఏడాదికి ఎక్కువ అయిపోయి అది ఇంత లోన్ తీసుకొని మా పిల్లలు గవర్నమెంట్కి ఇస్తే ఎమ్మెల్యేకి ఏది కదా, లోన్ ఇస్తుంది.
ఆ. గవర్నమెంట్ ఏమి ఇవ్వలేదా? అంటే ఎమ్మెల్యేకి ఒక వెహికల్
లోన్ ఇస్తే కొనుక్కో.
దాని మీద కూడా లోనే ఉంది ఇప్పుడు. ఉమ్, ఓకే.
ఉన్నదా?